వెళ్ళిపోయినప్పుడు దేవుడు ప్రవక్త చెప్పాడు. ఏమని చెప్పాడంటే, అహాబుతో అన్నాడు, నువ్వు నాశనం అయిపోతావు, ఇశ్రాయేలుకి నాయకుడు లేకుండా పోతాడు అని చెప్పినప్పుడు ఆ మీకాయేలు యొక్క ప్రవచనము ఇది అబద్ధమైన ప్రవచనముగా ఎంచి మీకాయేలు అక్కడి నుంచి కొట్టి పంపించేశాడు. ఎవరు? అహాబు. అయితే యెహోషాపాతు అప్పటికైనా బుద్ధి రావాలి. యెహోషాపాతే దేవుడి దగ్గర విచారణ చేద్దాం అన్నాడు. విచారణ చేసినప్పుడు దేవునికి సంబంధించిన ప్రవక్త వచ్చి మంచి మాట చెప్పినప్పుడు వినాలి. వినడం మానేసి అతను పంపించేశాడు. పంపించేసిన తర్వాత ఇప్పుడు అహాబు ఏమంటున్నాడు తెలుసా? చూడ, ఎటువంటి స్నేహితులు సంబంధాలు నీ దగ్గర ఉంటాయి గుర్తుపెట్టుకో, అందుకే చెప్తున్నాను. ఏమన్నాడు తెలుసా? నువ్వు రాజ్య వేషంలోనే రా, అంటే నువ్వు రాజ్య వస్త్రములతోటే రా, నేను మాత్రం ఏం చేస్తానంటే మారు వేషం వేసుకుంటాను. ఎటువంటి వాళ్ళు ఉంటారు తెలుసా మీకు? మనల్ని ఏమో ఎందులో దోహేస్తారు, గోధులో దోహేస్తారు, ఆయన మాత్రం ఎక్కడ ఉంటాడు? కానీ గుర్తుపెట్టుకో, దేవుణ్ణి అప్పుడు కూడా నీ పక్షాన్ని దేవుడు ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోషాపాతు పక్షాన్ని ఉన్నాడు దేవుడు అప్పుడు కూడా. ఇప్పుడు అహాబు అన్నాడు, నేను మారు వేషం వేసుకుంటే నువ్వు రాజుగానే రా. ఈ రాజుకి వెళ్ళిపోతాడు, యుద్ధం చేస్తాడు. ఈ రామేత్తులో అనేటువంటి వారు ఈ సైన్యం అంతా వచ్చేసి దగ్గరికి వచ్చి, ఉర్రే వీడు ఇస్రాయేల్ రాజు కాదు, మనం చంపాలనుకున్నది ఎవరినే? ఇస్రాయేల్ రాజు. ఇప్పుడు ఈయన ఎవరు కాదు? ఇస్రాయేల్ రాజు, కాబట్టి ఈయన చంపాల్సిన అవసరం లేదు అని యెహోషాపాతును దేవుడు తప్పించాడు అక్కడ. అప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి కదా ఈ వ్యక్తి. అప్పటికప్పుడు తెచ్చుకున్నాడు, ప్రార్థన చేసేసాడు, విజ్ఞాపన చేసేసాడు. దేవుడు అన్నాడు, ఇదిగో దేవునికి ఇష్టం లేని వారితో నువ్వు స్నేహం చేస్తావు, అయినా నువ్వు నీ యథార్థ భక్తి కలిగి నీ ముందు ఉన్నటువంటి ప్రవర్తన బట్టి, నీ యథార్థమైన ప్రవర్తన బట్టి దేవుడు నిన్ను ఏం చేశాడు? ఆ ప్రమాదంలో నుంచి నిన్ను రక్షించాడు, కాపాడాడు.